ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె సుగుణ. ముఖ్యాంశాలు. భాషా అడ్డంకులను అధిగమించాల్సిన అవసరముందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. వికసిత్ భారత్ ఆశయాలకు అనుగుణంగా కేంద్ర బడ్జెట్ ఉందని కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి తెలిపారు. ఉమ్మడి పాలమూరు జిల్లాను అన్ని రంగాలలో అభివృద్ది చేస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. మహిళల రక్షణ కోసం సురక్ష పేరుతో ప్రత్యేక యాప్ అందుబాటులోకి తీసుకురావాలని ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అధికారులను ఆదేశించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం రేపు ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. భాషా అడ్డంకులను అధిగమించాల్సిన అవసరముందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఢిల్లీలో నిర్వహించిన అఖిల భారత మరాఠీ సాహిత్య సమ్మేళనం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా నరేంద్ర మోదీ మాట్లాడుతూ మరాఠీ భాషా సాహిత్యం ద్వారా భక్తి ఉద్యమంలో సాధు పుంగవులు సమాజానికి కొత్త దిశను చూపించారని తెలిపారు. ప్రతి భాషకు కేంద్ర ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తోందని పేర్కొన్నారు. వికసిత్ భారత్ ఆశయాలకి అనుగుణంగా కేంద్ర బడ్జెట్ ఉందని కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి తెలిపారు. విజయవాడలో నిర్వహించిన కేంద్ర బడ్జెట్ 2025-26పై మేధావుల సమావేశంలో ఆయన నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి పాతికేయులతో మాట్లాడుతూ కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ అంశాలకు ప్రాధాన్యత ఇచ్చామని చెప్పారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శంకుస్థాపన చేసిన అంగూల్ శ్రీకాకుళం గ్యాస్ పైప్లైన్ నిర్మాణ పనులు జరుగుతున్నాయని కేంద్ర మంత్రి తెలియజేస్తూ,
Prime Minister laid the foundation stone of the Srikakulam Angul Natural Gas Pipeline project of GAIL with a capacity of 6.65 million metric square standard cubic meters per day. It's about 745 kilometer long pipeline for which the expenditure is about 2,650 crores. Pipeline will supply natural gas to the CGD distribution network in Srikakulam and Vizianagaram districts of Andhra Pradesh. The main pipeline is mechanically completed under commissioning in line with PESO approvals.
ఉమ్మడి పాలమూరు జిల్లాను అన్ని రంగాలలో అభివృద్ది చేస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. నారాయణపేట జిల్లా అప్పకపల్లిలో ఇందిరమ్మ ఇళ్లతో పాటు వైద్య కళాశాల, వసతి గృహాల నిర్మాణానికి మంత్రి నిన్న శంకుస్థాపన చేశారు. ముఖ్యమంత్రి నిన్న శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ జిల్లా అభివృద్ది కోసం రాష్ట బడ్జెట్లో ప్రత్యేక నిధులు కేటాయిస్తామని చెప్పారు. రాష్ట ప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇందిరమ్మ ఇళ్లను కేటాయించిందని రేవంత్ రెడ్డి తెలుపుతూ,
2004 నుంచి 2014 వరకు తెలంగాణ రాష్ట్ర ప్రాంతంలో 25 లక్షల ఇందిరమ్మ ఇండ్లు ఆనాడు ఆగిపోయిన ఇందిరమ్మ ఇండ్లు మళ్ళీ ప్రారంభించి నియోజకవర్గానికి 3,500 కాదు, అవసరమైతే 5,000 ఇండ్లు ప్రతి నియోజకవర్గానికి 5 లక్షల రూపాయలు పేదవాడు ఇల్లు కట్టుకోవడానికి ఇలా ఉచితంగా ఇస్తున్నాం.
మహిళల రక్షణ కోసం సురక్ష పేరుతో ప్రత్యేక యాప్ అందుబాటులోకి తీసుకురావాలని ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అధికారులను ఆదేశించారు. అమరావతిలోని సచివాలయంలో ఆమె నిన్న ఉన్నతస్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మహిళల భద్రత కోసం అన్ని జిల్లాల్లో ప్రత్యేక విభాగాలు ఏర్పాటు చేయాలని సూచించారు. ప్రతి జిల్లాలో సురక్షా బృందాలను నియమించి భద్రత పెంచాలని, ఫోక్సో కేసుల్లో నిందితులకు త్వరితగతిన శిక్షలు పడేలా చూడాలని చెప్పారు. 112, మరో నంబర్ 181, అదేవిధంగా మరో నంబర్ 1098 వంటి హెల్ప్లైన్ల నంబర్ల ద్వారా ప్రజల్లో విస్తృతంగా అవగాహన కల్పించాలని మంత్రి తెలిపారు. గ్రామీణ ప్రాంతాలలో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తోందని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా జిన్నూరు గ్రామంలో చేపట్టిన వంతెన అప్రోచ్ రక్షణ మంచినీటి వంటి అభివృద్ది పనులను మంత్రి నిన్న పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ,
ఈ యొక్క జున్నూరు గ్రామానికి త్రాగునీరు సరఫరా ఇబ్బందులను అధిగమించేటువంటి విధంగా 1,56,00,000 రూపాయలు గ్రామానికి నిధులు మంజూరు చేసి, మరి ఇక్కడ ఏదైతే ఇప్పటి వరకు కూడా బోర్ వాటర్ ఏదైతే తాగుతూ ఉన్నారో దానికి ప్రత్యామ్నాయంగా మెయిన్ కెనాల్ నుంచి డైరెక్ట్ గా పైప్ లైన్ ద్వారా చెరువుల్లోకి నీరు తీసుకెళ్లి అక్కడి నుంచి మరి కొత్తవి మైక్రో ఫిల్టర్స్ అవి కూడా ఏర్పాటు చేసుకుని ఓహెచ్ఆర్ నుంచి సమృద్ధిగా నీరు వెళ్ళేటువంటి విధంగా ఒక యాక్షన్ ప్లాన్ కూడా తీసుకోవడం జరిగింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. 1857 నాటి మొదటి భారత స్వాతంత్ర సంగ్రామానికి 10 ఏళ్ల ముందే బ్రిటిషు పాలనను ఎదిరించి తిరుగుబాటు చేసిన రేనాటి తెలుగు వీరులు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వర్ధంతి ఈరోజు. 1806వ సంవత్సరం నవంబర్ 24న రూపనగుడి గ్రామంలో ఆయన జన్మించారు. కడప జిల్లా ఉయ్యాలవాడ గ్రామానికి చెందిన దొరవారి నరసింహారెడ్డి ఆంగ్లేయులపై తిరుగుబాటు బావుటా ఎగురవేశారు. 1847 ఫిబ్రవరి 22వ తేదీన కోవెలకుంట్లలో బ్రిటిష్ వారు ఆయనను ఉరితీశారు. ఉరికొయ్యను ముద్దాడి భావి భారత జాతీయోద్యమానికి ఆయన స్ఫూర్తిగా, దిక్సూచిగా నిలిచారు. బ్రిటిష్ పాలకులను ఎదిరించిన తొలి స్వాతంత్ర సమరయోధులుగా నరసింహారెడ్డి చరిత్రలో మిగిలిపోయారు. తెలంగాణలో ఎరువులకు కొరత లేదని, రైతులెవరూ ఆందోళన చెందవద్దని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కోరారు. హైదరాబాద్లోని రాష్ట సచివాలయంలో ఎరువుల పంపిణీపై ఆయన ఉన్నతస్థాయి సమీక్షా సమావేశాన్ని నిన్న నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల అవసరాల మేరకే ఎరువులను కొనుగోలు చేయాలని సూచించారు. రాష్ట్రానికి ఈ నెలలో రావాల్సిన యూరియాను వెంటనే సరఫరా చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరామన్నారు. ప్రస్తుతం ఉన్న 1.30 లక్షల టన్నుల ఎరువులను అవసరాల మేరకు జిల్లాలకు సరఫరా చేస్తున్నామని మంత్రి వివరించారు.
ఆంధ్రప్రదేశ్లో పల్లె పండుగ కార్యక్రమం ద్వారా గ్రామాల్లోనూ మౌలిక సదుపాయాలను కల్పిస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు. శ్రీకాకుళంలో నిన్న ఆయన పాతికేయులతో మాట్లాడుతూ మత్స్యకారులకు వేట నిషేధ సమయంలో ఏప్రిల్ నెలలో మత్స్యకార భరోసా కింద 20,000 రూపాయలను అందిస్తామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా రహదారుల మరమ్మతుల పనులు జరుగుతున్నాయని మంత్రి పేర్కొంటూ,
పల్లి పండుగ కింద 5,000 కోట్ల రూపాయలతో గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు వేస్తున్నాం. 1,300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎక్కడైతే గోతులు అయిపోయాయో గోతులన్నీ కూడా పూడ్చే పనిలో ఉన్నాం. ఆగిపోయినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కూడా మళ్ళీ ఒక ప్రాధాన్యత క్రమంలో ప్రారంభించే స్థాయికి తీసుకొచ్చాం. దీనికి తోడు ఈ రాష్ట్రానికి జీవనాడైనటువంటి పోలవరం ప్రాజెక్ట్ ని మళ్లీ గాడిలో పెట్టి 2026 జూన్ కి ప్రారంభించాలని ఉద్దేశంతో పనిచేస్తున్నాం.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 119వ సంచిక రేపు ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధాని ప్రసంగం అయిన వెంటనే ఒకసారి, రాత్రి 8 గంటలకు మరోసారి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆకాశవాణి కేంద్రాల ద్వారా ప్రసారమవుతుంది. ప్రముఖ స్వాతంత్ర సమరయోధురాలు మహాత్మాగాంధీ సతీమణి కస్తూర్బా గాంధీ వర్ధంతి ఈరోజు. 1869 ఏప్రిల్ 11వ తేదీన గుజరాత్లోని పోర్బందర్లో జన్మించిన ఆమె స్వాతంత్ర్య పోరాటంలోని అన్ని దశల్లోనూ ఉత్సాహంగా పాల్గొన్నారు. గాంధీజీ నిర్వహించిన క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా చురుగ్గా పాల్గొన్నారు. 1944 ఫిబ్రవరి 22వ తేదీన ఆమె కన్నుమూశారు. కస్తూర్బా గాంధీ అన్ని దశల్లో భర్త అడుగుజాడల్లో నడుస్తూ ఆదర్శ మహిళగా నిలిచారు. ఈరోజు ప్రపంచ స్కౌట్స్ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. బ్రిటన్కు చెందిన సర్ రాబర్ట్ బాడెన్ పోవెల్ జయంతిని ప్రపంచ స్కౌట్స్ దినోత్సవంగా పాటిస్తున్నారు. 1857 ఫిబ్రవరి 22వ తేదీన బ్రిటన్లో జన్మించిన ఆయన దక్షిణాఫ్రికాలో 1907వ సంవత్సరంలో జరిగిన యుద్దంలో గాయపడిన వారికి అకుంఠితమైన సేవలు అందించారు. యుద్ద బాధితులకు చేసిన సేవలకు గుర్తుగా ఆయన జయంతిని ప్రపంచ స్కౌట్స్ దినోత్సవంగా నిర్వహిస్తున్నారు. భారతదేశంలో కూడా బాల బాలికలలో దేశభక్తిని, క్రమశిక్షణను పెంపొందించి వారిని సమాజ సేవకులుగా తీర్చిదిద్దడానికి ప్రతి ఏటా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించేలా లేపాక్షి దుకాణాల నిర్మాణాలను చేపట్టనున్నామని చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత పేర్కొన్నారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో విజయవాడకు చెందిన school of planning and architecture, Andhra Pradesh హస్తకళల అభివృద్ది సంస్థలు మంత్రి సమక్షంలో ఒప్పందాలపై సంతకాలు చేశాయి. ఈ సందర్భంగా సవిత మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న లేపాక్షి దుకాణాలను ఆధునీకరించి ఆకర్షణీయంగా తీర్చిదిద్దనున్నామని చెప్పారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భాషా అడ్డంకులను అధిగమించాల్సిన అవసరముందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. వికసిత్ భారత్ ఆశయాలకు అనుగుణంగా కేంద్ర బడ్జెట్ ఉందని కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి తెలిపారు. ఉమ్మడి పాలమూరు జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ది చేస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. మహిళల రక్షణ కోసం సురక్ష పేరుతో ప్రత్యేక యాప్ అందుబాటులోకి తీసుకురావాలని ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అధికారులను ఆదేశించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం రేపు ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం 1:20 ప్రాంతీయ వార్తలు వింటారు.